Hello my dear friends, family members and well wishers. ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందరకు వచ్చాను. అండ్ మీరు చూస్తున్న ఈ విల్లా వచ్చేసి 350 sq yards 2300 square ఫీట్లో కట్టిన విల్లా అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మొత్తం బయట ఎక్స్టీరియర్ ఎలా ఉందో. అండ్ మీకు ఈరోజు వాక్ త్రూ వీడియో చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది అనేది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ అండి. ఇందులో గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది, Home Theater ఉంటుంది, dining, living area, drawing, dry kitchen and wet kitchen కూడా ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ ఫ్లోర్ ప్లాన్ చూడొచ్చు. అండ్ ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనది ఇది వచ్చేసేటప్పటికి ఇది మొత్తం డ్రాయింగ్ రూమ్ అండి. And we can say like ఒక గెస్ట్లు కానీ ఎవరైనా వచ్చినప్పుడు జస్ట్ కూర్చోవడానికి అన్నట్టు ఈ రూమ్ డిజైన్ చేయడం జరిగింది. అండ్ దీని సైజెస్ వచ్చేటప్పటికి 21 feet by 14 feet అండి. అండ్ ఇప్పుడు ఇలాగే మనం లోపలికి వస్తే కనుక ఇక్కడ మీరంతా చూసేది కూడా లోపల వచ్చేసి dry kitchen and living room ఉందండి. డ్రై కిచెన్ లివింగ్ రూమ్ని మేము ఇంటీరియర్స్ వచ్చే టైంకి పార్టీషన్ చేద్దామని చెప్పేసి మేము ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఇంటీరియర్స్ వ్యూస్ కూడా ఒకసారి జనరేట్ అయిన తర్వాత మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను, దానికి సెపరేట్ వీడియో చేస్తాను. అండ్ ఇలా పక్కకు వచ్చిన తర్వాత ఇది వచ్చేసేటప్పటికి డైనింగ్ రూమ్ అండి. ఆ కస్టమర్కి ఆర్ క్లయింట్ రిక్వైర్మెంట్ ఏంటంటే dining room they want it to be separate from the living room. So ఇలా కాన్సెప్ట్ తీసుకున్నాము. అండ్ డైనింగ్ రూమ్ వచ్చేసి 14 feet by 13 feet వస్తుంది. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది ఈ గెస్ట్ బెడ్రూమ్ డిమెన్షన్స్ వచ్చేసి 15 feet by 12 feet అండి. లోపల ఒక డ్రెస్సింగ్ ఏరియా ఉంది అండ్ దాని తర్వాత వాష్రూమ్ ఉంది. యాజ్ you know మనం ఇచ్చేయన్నీ కూడా ప్రీమియం బ్రాండ్ క్వాలిటీ ఉంటాయి కాబట్టి ఇందులో ఆబ్వియస్లీ వాష్రూమ్స్లో అన్నింటిలో కూడా జాగ్వారే వాడుతున్నాము. అండ్ ఇప్పుడు ఈ రూమ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రూమ్ నుంచి మనం బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఈ పక్కనున్న రూమ్ వచ్చేసి Home Theater రూమ్ అండి. దీని డిమెన్షన్స్ వచ్చేసి 19 feet by 12 feet వచ్చింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాం కదా. ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, మల్టీ యూసేజ్ రూమ్ ఉంది, చిల్డ్రన్స్ రూమ్ ఉంది అండ్ సిట్అవుట్ ఏరియా కూడా ఉంది. ఇప్పుడు ఒకటి ఒకటి మిమ్మల్ని తీసుకెళ్తాను నాతో పాటు రండి. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యామండి. ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయిన వెంటనే మీకు ఇప్పుడు కనిపించే రూమ్ వచ్చేసి ఇది మల్టీపర్పస్ రూమ్ అండి. ఈ మల్టీపర్పస్ రూమ్లో మీకు అరౌండ్ ఇది 15 by 16 size వస్తుంది. ఇందులో ఒక డ్రెస్సింగ్ రూమ్ ఉంది అండ్ ఒక వాష్రూమ్ కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా అంతా. ఇప్పుడు మనం బయటకు వచ్చాము ఆ రూమ్లోంచి. అండ్ దానికి మీకు ఆనుకునే పక్కన ఇంకొక రూమ్ ఉంది కదా, ఈ రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ రూమ్ కూడా సేమ్ అదే సైజ్ వచ్చింది.
అండ్ ఇక్కడి నుంచి బయటకు వస్తే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 18 by 22 వచ్చిందండి సైజు. దీంట్లోనే మనకి సపరేట్గా ఒక డ్రెస్సింగ్ రూమ్ వచ్చింది, which is around 18 feet by 5 feet వచ్చింది. అండ్ ఒక వాష్రూమ్ కూడా ఉంది. This is around 18 feet by 6 feet వరకు వాష్రూమ్ ఇచ్చామండి. యాక్చువల్లీ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా లావిష్గా బిల్డ్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ఈ బిల్డింగ్ అంతా కూడా కంప్లీట్ ప్రాపర్ రెడ్ బ్రిక్స్తో కట్టడం జరిగింది. అండ్ వాల్స్ అన్నిటికీ కూడా 33 గ్రేడ్ ఆఫ్ అల్ట్రాటెక్ సిమెంట్ వాడాము. స్లాబ్స్ అన్నిటికీ కూడా 34 గ్రేడ్ ఆఫ్ అల్ట్రాటెక్ సిమెంటే వాడాము. ఇప్పుడు మనం ఇక్కడ బయటికి రూమ్స్లోంచి బయటకు వచ్చినామంటే ఇక్కడ ఒక సిట్అవుట్ ఏరియా లాంటిది ప్రొవైడ్ చేసామండి. అక్కడ ఒక స్టోరేజ్ రూమ్ లాంటిది ఇచ్చాము. ఇక్కడ జస్ట్ సరదాగా హ్యాంగ్ అవుట్ అవడానికి దానికి ఒక ప్లేస్ని అయితే రిక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాము. అక్కడ మొత్తం ప్లాంటేషన్ తోటి కొంచెం ల్యాండ్స్కేపింగ్ అది చేద్దామని అయితే ప్లాన్ అయితే ఉంది. అండ్ ఇదండి వీడియో అయితే. చూసారు కదా ఇల్లు ఎలా అనిపించింది. మేము చేసే ప్రతి కన్స్ట్రక్షన్ కూడా 100% వాస్తు ఫాలో అవుతూ అండ్ 100% క్వాలిటీ మెటీరియల్ మీ హ్యాపీనెస్ కోసమే మొత్తం అంతా కూడా ఎప్పుడు కూడా 365 డేస్ మేము ట్రై చేస్తూ మీకు నచ్చే వరకు కూడా అన్నీ డెలివర్ చేయడానికి ట్రై చేస్తామండి. మీకు ఏ ఇంటి రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నా కానీ కంపల్సరీగా మాకైతే ఒకసారి కాల్ చేసి మా దగ్గర నుంచి మా ప్రైజెస్ కూడా ఒకసారి వినండి. ఒకసారి మీకు నచ్చితే గనక ఒకసారి మా దగ్గర నుంచి డ్రాయింగ్ తీసుకోండి. అండ్ thanks for watching అండి. ఇప్పుడు మీకు ఈ ఇల్లు ఏదైతే మీరు చూస్తున్నారో దానికి ఫ్లోర్ ప్లాన్ మొత్తం అంతా కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ది. అండ్ నెక్స్ట్ వీడియో తోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. Thank you so much. Please subscribe and like my video.